నేను ఇక్కడికి వచ్చి రేపు పొద్దున వాళ్ళ పిల్లలు పెరిగే కొద్ది కనీసం ఒక యాభై లక్షలు యాభై లక్షలన్నా వాళ్ళకి కావాలనేటువంటి ఉద్దేశంతో చేస్తా ఉన్నాను చేస్తా ఉన్నాను
యాభై అయితే అప్పటి వరకు అది కావు యాభై లక్షలు.
ఇచ్చేది కాదు. మాకు నీ గురించి అడిగితే లిమిటు. మేము విశాలమైనటువంటి సమాజం అంతా మిమ్మల్ని ముందు పెట్టుకొని ఉద్యమాన్ని నడిపేటటువంటి ఆలోచనలో మేము ఉన్నాము.
తప్పకుండా.
నేను రాజకీయంగా చేస్తా, లే రాజకీయంగా చేస్తా, కానీ ఇంత హామీ ఎవరు ఇవ్వలే, ఎవరు ఇవ్వలేదు వారికి.
తప్పకుండా అమ్మా, నేను నేను చేస్తా చేస్తా చేస్తాను చేస్తాను
దా దామా దా అన్న మంచి పొజిషన్ రావాలి, ఇంకా మంచి పొజిషన్ రావాలి.
నువ్వేం పెట్టకు, నేను నీ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత నాది.
బాగా మంచి పొజిషన్ వస్తారు. ఎవరన్నా ధైర్యం చేయరు,
నువ్వేం కంగారు పడకు, నేను నేను చేస్తాను నేను చేస్తా
అమ్మా. అన్న ఇచ్చిన ధైర్యం మీకు ఎవ్వరు ఇవ్వలే ఇప్పటివరకు.
నేను చేస్తా అని చెప్తున్నా కదా.
కవిత వచ్చింది, వాడు వచ్చింది, వీడు వచ్చింది, ఎవరు ఇవ్వలే. అన్న ఇచ్చిన ధైర్యం, నేను కాంగ్రెస్ కార్యకర్తనా, మీరు ఇచ్చిన ధైర్యం ఎవ్వరు ఇవ్వలే, ఇయ్యడు కూడా. మీరు పొద్దున్న సీఎం కూడా కావాలి, సీఎం కూడా కావాలి.
ఎవరు ఏడా మాట చెప్పుకుంటారు.
ఎందుకంటే మీరు ఇచ్చిన ధైర్యం ఎవరు ఇయ్యలేడు, ఇయ్యడు కూడా. ఆ ఇయ్యడు, ఎవడు ఇయ్యడు. అమ్మా మంచి స్థానం ఇచ్చిండు అన్న. ఐదు లక్షలు అంటే ఆషామాషి విషయం కాదు. వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి.
నిన్న
వచ్చే ఒక లక్ష రూపాయలు సాయం చేసే గుణం లేకపోయింది
నిన్న
ఇవాళ
అన్నా.
వచ్చిపోయిండు.
కేసీఆర్ శ్రీకాంతాచారి కుటుంబానికి పదేళ్ళు అధికారం
నిజంగా చెప్తున్నా నేను ఇంకా పెద్ద స్థాయి ఉంటాయి. అరే చాల్ గవర్నమెంట్ దగ్గర ఇస్తాను, నువ్వు పోయాడు కూర్చోపో అంటాడు.
అది.
ఖచ్చితంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగేది అదే.
ఎందుకంటే మేము కూడా అన్న నేను చెప్తున్నా కదన్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తను కదా, శ్రీశైలం అన్న అభిమాని, శ్రీశైలం అన్న శ్రీశైలం కూడా నా అభిమాని, కేవలం శ్రీశైలం కూడా నా అభిమాని.
ఏం పేరు నీ పేరు?
ఇంకా రేవంత్ అన్నతో మేము టీడీపీలో తిరిగినాం. కానీ ఈ రోజు ఈ రెండు రోజులు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మాకు చాలా బాధ అనిపించింది. నేను గాంధీ హాస్పిటల్ చెప్తున్నాను, ఈ ఈ రోజు మాడిన తర్వాత మీరు వీడియో వైరల్ చేస్తారు, దీని తర్వాత నా పరిస్థితి ఎంతో కూడా నాకు తెలుసు. రేపు పొద్దున నా పరిస్థితి నాకు నాకు అర్థమై ఆ జరిగిన క్షణం నుంచి కూడా మల్లన్న మనుషులు తప్పిస్తే నా కొడుకు లేడు. సరే ఈ రోజు ఈ సేవ ముంగడ పెట్టిన తర్వాత ఈడు వాడొచ్చిండు, ఈడొచ్చిండు, ఆ గవర్నమెంట్ అన్న నాకు ఒక విషయం తెలుసు అన్న, నేను కూడా చెప్తాను కదా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నా, ఎంతసేపు గవర్నమెంట్ అది దిగిరాని విషయం, అది కాని విషయం.
వాడేమొచ్చారు
దమ్మున్న మొగోడు నేను ఈ ఇంటి పేరు మీద ఈ పిల్లల పేరు లక్ష రూపాయలు ఇస్తానుడే మొగోడు. ఆ మొగోడు ఎవడంటే మళ్ళా నేను అదే చెప్తా. ఏ రేపు పొద్దున నా శ్రీశైలం అన్న అయితే నన్ను దూరం పెట్టాడు, పార్టీ దూరం పెడతా, నాకు నేను కార్పొరేటర్ ఏదే లేదు, ఎమ్మెల్యే ఏదే లేదు, నా శ్రీశైలం అన్న ఎమ్మెల్యే అయితే చాలు, నా అన్నతో నాకు సంబంధం. కానీ ఇట్లాంటి బీసీ బిడ్డ సీఎం అయితే అందరూ బాగుపడతారు
మాకు ఇచ్చేది లేదు. చెల్లి చేయడం వల్ల అతని యొక్క గొప్ప ఆలోచన ఇవాళ మల్లన్న గురించి జెండా.
తప్పకుండా అమ్మా, దాని దానికోసం నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసిన అన్న, మేము వచ్చి సాయం చేస్తామని అనిపించిన వాళ్ళతో
అన్న జానన్న చెప్పాడు. ఎవరు వచ్చి
సాయం చేయించండి అన్న. ఈ ఎవరికి మన
ఆయన కాలేజీ ఉంది ఆయనకు.
అన్న కొద్దిగా
వాళ్ళు నాకు ఫోన్ నెంబరు ఫస్ట్ పెట్టి లొకేషన్ అన్న అన్న దేవత పెడితే రేపే ఎల్లుండి వస్తున్నాడు, రేపు కానీ ఎల్లుండి.
సరే సరే అన్న, నేను ఇక్కడి నుంచి మీకు లొకేషన్ పెడతా చూడండి అన్న. నేను
నాకు లొకేషన్ పెట్టు, ఆ ఫోన్ నెంబర్ కూడా పెట్టు.
పెడతా పెడతా
పెడితే రేపు బాలకృష్ణ అని ఆయన ఎంట పెట్టుకుని వస్తున్నాడు, ఆ ఇంజనీరింగ్ కాలేజ్ అతను.
సరే సరే అన్న, ఓకే, ఇప్పుడే ఇప్పుడే పెడతా.
ఆయన అందరికి సాయం చేస్తాడు, కొందరు చేస్తాడు.
అన్న అన్న ఎంతో మందికి ఇల్లు కట్టించిన అన్న అదే.
అరే నేను నేను చూసినానే క్యూ న్యూస్
ఈశ్వర వాళ్ళ ఇంటికి వచ్చాను, చారి వాళ్ళ ఇంటికి.
ఆ, నవీన్.
మీరు వచ్చిరా వచ్చిపోయారా? రేపు వస్తారా?
లే లే నువ్వు పోతే నీతో వద్దామని అనుకున్నాను.
నేను నన్ను హౌస్ అరెస్ట్ చేసి ఇంతకుముందుకు రిలీజ్ చేస్తే ఇటు వచ్చినన్న నేను.
ఆ, అదే వీడియోలు అయితే చూసిన, ఆమె నువ్వు ఉండాలి అని అనడము. రెండు మూడు వీడియోలు చూసిన.
ఒకసారి మాట్లాడతారన్నా?
సరే. ఆ, అయ్యో.
కేంద్ర మంత్రి.
ఇక నేను రేపు వస్తుంది, నేను రేపు పోతా మరి.
సరేనా, మీకు లొకేషన్ షేర్ చేస్తాను.